ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త భారత్ లో భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మణిపూర్ అలాగే మయన్మార్ బార్డర్లో భూకంపం రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ మూడు తీవ్రతగా నమోదు. వివరాలు చూసినట్లయితే కనుక గడిచిన ముప్పై ఆరు గంటల్లో మణిపూర్ అలాగే మయన్మార్ ఈ సరిహద్దు ప్రాంతాల్లో రిక్టర్ స్కేల్పై మూడు పాయింట్ ఎనిమిది నుంచి నాలుగు పాయింట్ ఐదు తీవ్రతతో మొత్తం ఆరు సార్లు భూకంపాలు సంభవించాయి. చివరి భూ ప్రకంపనలు మంగళవారం ఉదయం పదకొండు ఇరవై ఒక్క గంట నిమిషాలకు మణిపూర్ సమీపంలోని అలాగే నాలుగు పాయింట్ మూడు తీవ్రతతో నమోదయ్యాయి. భారత టెక్టానిక్ ప్లేటు యురేషియన్ ప్లేటు ఢీకొని ఏర్పడిన టెక్టానిక్ జోన్లో ఈ ప్రాంతం ఉండడం వల్ల అక్కడ వరుస భూకంపాలు సంభవిస్తున్నట్లుగా అధికారులు పేర్కొన్నారు. కాగా ఈ మధ్య కాలంలో అంటే మార్చి ఇరవై ఎనిమిదిన మయన్మార్లో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో అతి పెద్ద భూకంపం అయితే కనుక వచ్చింది. దీని కారణంగా అప్పుడు మూడు వేల ఏడు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా పొరుగు దేశమైనటువంటి థాయిలాండ్లో కూడా భూ ప్రకంపనలు చోటు చేసుకుని భారీగా ఆస్తి నష్టం వాటిల్లింది. International Federation of Red Cross and Red Crescent Society వారి లెక్కల ప్రకారం భూకంపాల కారణంగా రెండు లక్షల మంది ఇతర దేశాలకు వలస వెళ్ళినట్లుగా గుర్తించారు. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత అయితే కనుక గడిచిన ముప్పై ఆరు గంటల్లో అయితే మయన్మార్ మణిపూర్ సంబంధించి సరిహద్దు ప్రాంతంలో మరొకసారి నాలుగు పాయింట్ ఐదు తీవ్రతతో మొత్తం ఆరు సార్లు అయితే కనుక భూకంపం అయితే సంభవించడం జరిగింది.